హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. మ్మ్, మీతో కొంచెం మాట్లాడాలని మళ్ళీ నేను లైన్లోకి వచ్చాను. ఏంటి వీడు ఎప్పుడు రాత్రులు తీస్తాడు వీడియో, పగలు తీయడు ఎక్కువ అని చెప్పేసి ఆలోచిస్తున్నారా? <laughs> నాకు రాత్రి సమయంలోనే వీలు పడుతుంది, పగలంతా కొంచెం బిజీగా ఉంటాను, వీడియో చేయటానికి నాకు కుదరదు. కాబట్టి నేను ఎక్కువ శాతం రాత్రి వేళల్లోనే నేను చేస్తూ ఉంటాను. దయచేసి ఎవరు కూడా మ్మ్, ఇంకో విధంగా అనుకోవద్దు. అయితే ఈరోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, నేను చాలామందిని చూశాను, ఆ, పిల్లల పెళ్ళిళ్ళు చేయటానికో ఇంకో విధంగా ఇంకో విధంగా అప్పులు చేసి అప్పుల ఊబిలో బాగా ఇరుక్కుపోయి అప్పుల వాళ్ళు వచ్చి నెత్తి మీద కూర్చుంటూ ఉంటే మరి వారికి సమాధానం చెప్పలేక అప్పులు కట్టలేక చాలామంది అఘాయిత్యాలకు పాల్పడుతూ ఉంటారండి. నేను చెప్పేది ఏంటంటే, అప్పు చేసిన వాళ్ళు ఎవరు కూడా తొందరపడి అలాంటి పనులు చేయొద్దండి. ప్రాణాలు బలవంతంగా తమ ప్రాణాలు తాము తీసుకోవటం, ఆత్మహత్యలు చేసుకోవటం, అలాంటి ప్రయత్నాలు దయచేసి ఎవరు చేయొద్దు. ఎందుకంటే దేవుడు మనకు తోడున్నాడు, దేవుడు మనకు తోడున్నాడు. దేవుడు బైబిల్లో వాగ్దానం ఇచ్చాడు, మిమ్మల్ని అనేక మందికి అప్పు ఇచ్చేవారిలాగా చేస్తాను కానీ అప్పు చేసేవారిలాగా ఉండ ఉంచనని చెప్పేసి దేవుడు మరి బైబిల్లో చెప్పాడు. ఆయన ఇచ్చిన మాట తప్పని దేవుడు, వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. ఓకే, మరి ఆ వాగ్దానాన్ని దృష్టిలో పెట్టుకొని దయచేసి దేవుడి మీద భారం వేయండి. మిమ్మల్ని అనేక మందికి అప్పు ఇచ్చేవారిలాగా చేస్తానంటే మరి మనం అప్పులు చేసి మనం విచ్చలవిడిగా తిరగటం కాదు, మనం దేవునిలో దేవుని పట్ల విశ్వాసంతో మనం జీవించాలి. మనం దేవుని పని చేస్తూ ఉండాలి. అప్పుడు దేవుడు మన పని దేవుడు చేస్తాడు. ఓకేనా? ఎవరు కూడా దయచేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఇంకొకటి, అప్పు ఇచ్చేవారు కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరు కూడా మీ దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఇప్పుడు కట్టాల్సిందే ఇది అని చెప్పేసి ఎవరు కూడా ఒత్తిడి చేయొద్దు. ఎందుకంటే మరి అప్పు తీసుకున్న వాళ్ళు వాళ్ళ పరిస్థితులు వాళ్ళకి తెలుసు, మీకు తెలియదు. మీకు తెలిసింది ఏంటంటే వాళ్ళు మా దగ్గర అప్పు తీసుకున్నారు, అవి తిరిగి కట్టాలని తెలుసు. కానీ వాళ్ళు ఎన్ని ఇబ్బందుల్లో ఉంటున్నారు, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఎందుకు సరిగ్గా మీకు కట్టలేకపోతున్నారు, ఆ ఇంట్రెస్ట్ ఆ వడ్డీలు కానీ మీకు సరిగ్గా ఎందుకు కట్టలేకపోతున్నారంటే వారు కావాలని ఎవరు కట్టకుండా ఉండరు, వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు మరి అట్లా కట్టలేకపోవచ్చు. దయచేసి మీరు అప్పు ఇచ్చిన వాళ్ళు వాళ్ళని ఒత్తిడి చేసి మరి వాళ్ళు మీకు సమాధానం చెప్పలేక మరి ఆ వడ్డీలు కట్టుకోలేక మరి వాళ్ళ ప్రాణాలు వాళ్ళు చాలామందిని చూసామండి. మరి అప్పులు కట్టుకోలేక అప్పుల బాధతో ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన వాళ్ళని చూసాం. ఇప్పుడు మీరు చేసిన ఆ ఒత్తిడి వల్ల వాళ్ళు ప్రాణాలు కోల్పోతే వాళ్ళు ప్రాణాలు కోల్పోతే మీరు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ బిడ్డల దగ్గరైనా మీరు వసూలు చేస్తారు, మీ డబ్బులు మీకు వస్తాయి, ఎలాగైనా మీరు వసూలు చేస్తారు. కానీ మరి ఆ బిడ్డలు కోల్పోయిన ఆ తల్లిదండ్రుల ప్రాణాలని మీరు తిరిగి ఇవ్వగలుగుతారా? మీరు ఇచ్చిన డబ్బుల్ని మీరు తిరిగి ఎలాగైనా వడ్డీతో సహా వసూలు చేసుకుంటారు. కానీ మరి మీకు అప్పు కట్టలేక వాళ్ళు ఆత్మహత్యలు చేసుకొని ఒకవేళ చనిపోతే వారి ప్రాణాలు మీరు తిరిగి ఇవ్వగలరా? ఇవ్వలేరు. దయచేసి అర్థం చేసుకొని ఎవరు అప్పులు ఇచ్చిన వాళ్ళు దయచేసి మీ దగ్గర అప్పు తీసుకున్న వాళ్ళని ఒత్తిడి చేయకండి. ఓకేనా? అర్థం చేసుకోండి. మంచిగా మంచిగా వాళ్ళ దగ్గర వసూలు చేసుకోవటానికి ప్రయత్నించండి. కానీ గద్దించి వాళ్ళని తిట్టో గొడవ చేసో ఇట్లా మరి డబ్బులు వసూలు చేయటానికి మాత్రం ప్రయత్నించకండి. అప్పు తీసుకున్న వాళ్ళు కూడా మరి దేవుడి మీద భారం వేయండి. ఆయనే ఏదో ఒక మార్గం చూపిస్తాడు, మీ అప్పు తీరే మార్గం ఆయనే చూపిస్తాడు. ఓకే? దయచేసి ఈ మాటలను అందరూ ఎవరెవరైతే అప్పుల బాధలో ఉన్నారో, ఈ వీడియో చూస్తున్న మరి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరెవరు మరి అప్పుల ఊబిలో ఇరుక్కొని ఉన్నారో వాళ్ళు గమనించండి. ఈ మాటలను వాళ్ళు మనస్కరించి మరి దేవుని పట్ల విశ్వాసంతో ధైర్యంతో ఉండమని మరి ఆ ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాను. ఓకే, అందరికీ వందనాలు. Praise Lord.